తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు చదువుతున్నాను. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడును లజ్జింపకపోవును. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతనిని రక్షించెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన రాజైన దావీదు ఒకానొక క్లిష్టమైన పరిస్థితిలో చిక్కుకున్నప్పుడు వ్రాసిన కీర్తన. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఎలాంటి క్లిష్టమైన పరిస్థితిలోనే ఆయన కూడా చిక్కుకున్నాడని, ఆయన కూడా సిలువ శిక్ష అనుభవించిన సమయంలో ఈ విధంగానే ఆయన కూడా అయితే కనుక దుఃఖాన్ని వేదనను భరించాడన్న సంగతినే మనం కూడా జ్ఞాపకం చేసుకుంటూ గడిచిన ఇరవై మూడు రోజులు, ఈ రోజుకి ఇరవై నాలుగో రోజుగా మనం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు శ్రమకాలపు కూడికలను మనం జరుపుకుంటున్నాం. ఈ కీర్తన దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఒకానొక సమయంలో దావీదు గారు, ఒక వ్యక్తిగతంగా ముందు దావీదుని గురించి నేను మాట్లాడితే, ఆయన అబీమెలెకు అని ఒక రాజు ముందు, గాతు పట్టణ రాజు అనుకున్న అబీమెలెకు ముందు వెర్రివానిగా నటించాడట. తనైతే కనుక మతి తప్పిన వాడిగా, జ్ఞాపకం కోల్పోయిన వాళ్ళు ఉంటారు చూసారా, గడిచిన కాలంలో అన్నీ కూడా మర్చిపోయిన వాళ్ళు ఉంటారు. అలాంటి స్థితిలో అయితే కనుక దావీదు ఉండి నటించాడట. ఎందుకు అంటే గడిచిన కాలంలో దావీదు జీవించిన జీవితం మేలు చేసిన వాళ్ళేమో దావీదేమో ఇబ్బంది పెట్టారు, దావీదు వలనైతే కనుక కీడు అనుభవించిన వారు ఇప్పుడైతే కనుక దావీదుకి ఆశ్రయం ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. లోకంలో అయితే కనుక మనం చేసిన మేలుకు ప్రతిగా కీడు చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. మనం ఎవరికైతే మేలు చేస్తున్నామో వారు మనకి కీడు చేసే పరిస్థితికి వచ్చినప్పుడు ఈరోజు మనం ఏం చేయాలో కూడా పాలుపోవట్లేదండి. ఎందుకని మనం ఇంతకుముందు చదువుకున్నప్పుడు కూడా ఇదే కీర్తన చెప్తున్నాడు, నా విహితుడే నాతో పాటు భోజనము చేసిన వాడే నన్ను తన్నటానికి తన మడిమను ఎత్తెనని. ఎవరికైతే భోజనం పెట్టానో వారే నన్ను కొట్టే పరిస్థితి వస్తే, వారే నన్ను దూషించి ద్వేషించే పరిస్థితి వస్తే ఎట్లా?
ఏం చేస్తాం ఈరోజు? కన్న పిల్లలే ఒకవేళ మనకి విరోధంగా మారారు అనుకోండి, ఎవరైతే మనం కనుక్కుని మనల్ని పెంచామో వాళ్ళే మనకి విరోధంగా మారితే ఇంకెవరికి చెప్పుకుంటాం? కట్టుకున్న భర్త భార్య మన ఆదరణించి మన ఆపదల్లో ఆదుకోవాల్సిన వాళ్ళు వారు. మన కట్టుకున్న భర్త భార్య మనకి శత్రువుగా మారితే ఇంకెవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటాం ఈ కష్టాన్ని? లోకంలో మన తల్లిదండ్రుల దగ్గరికి వచ్చినా, అన్నదమ్ముల దగ్గరికి వచ్చినా, నా వారిని ఎవరినైతే మనం భావిస్తున్నామో, ఎవరి వలనైతే కనుక మన ఆదరణ పొందుకోవాలని చూస్తున్నామో వారే మనకి విరోధమైతే, వారే మనకి కనుక ఒకరి కనుక ఆపద కలిగించే పరిస్థితి వస్తే ఏమవుతుంది? వెర్రోళం అవుతామండి, వెర్రోళం అవుతాండి. నేను పిచ్చిదాన్ని, అందుకని ఇన్నాళ్ళు నిన్ను నమ్మాను కదా అంటారు. ఒరే నేను పిచ్చోండ్రా, అందుచేత నేను ఇన్నాళ్ళు నిన్నైతే కనుక సాకాను కదా, నిన్ను ఇన్నాళ్ళు నిన్ను వెనకేసుకొచ్చినందుకు గాను, నిన్ను నెత్తి మీద ఎట్టుకుని పూజించినందుకు గాను చివరికి గొప్ప నాకు పాఠం చెప్పావు, నాకైతే కనుక గొప్ప మేలు కలిగించాను ఉద్దేశంతో మనం నిర్వేదంగా మాట్లాడే పరిస్థితి వస్తుందండి. మన జీవితం మీద మనకే విరక్తి పుట్టి చచ్చిపోవాలని కోరిక కూడా వస్తుందండి. లోకంలో అయిన వారు అనుకున్న వాళ్ళు మనల్ని మోసం చేసినప్పుడు జరిగేది ఇది. దావీదు జీవితంలో ఎన్నోసార్లు సంభవించింది. ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు కూడా, యేసు ప్రభు దగ్గరికి వచ్చేటప్పటికి ఒకే రాత్రి అందరూ ఒకేసారి అయితే కనుక తిరుగుబాటు చేసినట్టు అనిపించింది. ఒక ఆయనేమో డబ్బులు కక్కుర్తిపడి యేసు ప్రభుని అమ్మేసుకున్నాడు. ఒక అతనేమో ప్రాణ భయంతో అయితే కనుక యేసు ప్రభు అంటే ఎవరో ఎరగనని చెప్పారు. మరి మిగతా పది మంది అయితే కనుక తలో దిక్కుకు పారిపోయారు తప్ప ఎవరూ కూడా దగ్గరగా ఉండటానికి కూడా ఇష్టపడలేదండి. ఇదేంటి, నేను నమ్మిన వాళ్ళు ఇలా వెళ్ళిపోతే ఎట్లా? నా వారని నేను అనుకున్నాను కదా, వారి కొరకు నేను శ్రమపడ్డాను కదా, నా కష్టాన్ని వెచ్చించాను కదా, నేను శ్రమపడ్డాను కదా వారి కొరకు, నాకున్నదంతా కూడా వారి కోసమే వెచ్చించి కని పెంచాను కదా, వారితోనే నేను సాంగత్యం చేశాను కదా, వారే నా భర్త భార్యను కూడా చెప్పి వారితో కాపురం చేశాను కదా, ఆపద వచ్చినప్పటికల్లా వాళ్ళే నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతే నేను ఎవరికి చెప్పుకోను? ఈరోజైతే కనుక లోకంలో ప్రతి మనిషి ఏదో ఒక సమయంలో అయితే కనుక ఎలాంటి ప్రశ్నకే గురవుతారని ప్రతి ఒక్కరూ కూడా అయితే కనుక ఎలాంటి ఆలోచనకు వస్తారు. ఏంటి నా పని, ఏదో రెంటికి చెడ్డ రేవడైనట్టుంది కదా అంటారు. ఏదో పుట్టింటికి అత్తింటికి కూడా శత్రువు అయితే కనుక రెంటికి చెడ్డ రేవడైనట్టు కదా, ఇటు అన్నదమ్ములకి స్నేహితులు కూడా ఒకరి కనుక శత్రువు అయితే కనుక రెండింటికి చెడ్డ రేవడి కదా, అటు నా తల్లికి నా భార్యకు కూడా చెడింది అనుకుంటే కనుక వాళ్ళిద్దరూ కూడా నేను పట్టించుకోకపోతే కనుక రెంటికి చెడ్డ రేవడి కదా అని. దీనికంటే ముందు ఇంకొక మాట పలకాలని యాక్చువల్గా మాట్లాడాల్సింది ఏంటంటే, ఇటు లోకానికి కాకుండా పోయాను, చివరికి దేవునికి కూడా కాకుండా పోయాను. మీరు మాత్రం జాగ్రత్త ఎలా తీసుకోండి.
మీరు లోకంలో ఒక మనిషి కాకపోతే మరొక మనిషికి నేనైతే కనుక ఇష్టంగా ఉంటానని మీరు ప్రయత్నం చేస్తున్నట్టున్నారు. కానీ లోకంలో ఏ మనుష్యుడు కూడా నమ్మదగిన వాడు కాడు. ఈరోజు ఎవరైతే కనుక మిమ్మల్ని లాలించినట్టుగా ఉంటారో, పాలిస్తున్నట్టుగా మాట్లాడతారో, ఈరోజు ఎవరైతే కనుక మీ దగ్గర కూర్చునైతే కనుక మీకు మృదువైన మాటలు చెప్పడానికి ఎవరైతే ప్రయత్నిస్తున్నారో, ఇది ఏది కూడా నిజం కాదు. ఒక సమయానికి వచ్చేటప్పటికల్లా వారిలో ఉన్న క్రూరత్వం ఏంటో బయటకు వస్తుంది. అప్పటి వరకు మిమ్మల్ని ప్రేమించినట్టుగా, లాలించినట్లుగా, మీరే సర్వస్వం అన్నట్టుగా మాట్లాడిన వాళ్ళే చివరికి ఒక సమయానికి అయితే కనుక మెడపుచ్చుకుని బయటికి గెంటేస్తారు. ఇదిగో దావీదు పరిస్థితి అదే. దావీదు కలిగింది అయితే కనుక అదే. సేమ్ యేసు ప్రభు దగ్గరికి వచ్చేటప్పుడు కూడా డిటో. దావీదు అయితే కనుక ఒకవేళ కష్టం కలిగినా తప్పించుకోవడానికి దేవుడు మార్గం చూపించాడు. తానైతే కనుక పిచ్చివారిగా నటించి, మతిస్థిమితం తప్పినవాడిగా నటించి తప్పించుకున్నాడు. కానీ యేసు ప్రభు అయితే కనుక మరణం కోసం నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. ఆయనైతే కనుక నేను దేవుని ఎరగననలేని పరిస్థితి వచ్చింది. తాను ఇంతవరకు చెప్పిన మాటలు కాదనలేని పరిస్థితి వచ్చింది. నేను దేవుని నిమిత్తమే ఉంటానని అయితే కనుక వాళ్ళ ముందు ధైర్యంగా చెప్పే పరిస్థితి వచ్చింది. అందుచేత యేసు ప్రభు వారిని అయితే కనుక వాళ్ళు చంపేస్తారు. ఈరోజు మీ దగ్గరికి వచ్చేటప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, అమ్మ కాకపోతే భార్య, భార్య కాకపోతే కూతురు, లేకపోతే కాకపోతే కోడలు, ఎవరో ఒకరు నాకు భోజనం పెడతారని చాలామంది అనుకుంటున్నారు. ఇటు స్నేహితులు కాకపోతే మరొకరు, లేకపోతే ఎవరో ఒకరైతే కనుక నాకు మంచిగానే ఉంటున్నాను కదా, మనుషులతో నేనైతే కనుక సంబంధ బాంధవ్యాలు చక్కగా నెలకొల్పుతున్నాను కనుక నాకు తప్పకుండా ఆపద వచ్చినప్పుడు మనుషులు చూస్తారన్న ఉద్దేశంతో మీరు కూడా అలాగే ఉంటున్నారు. దయచేసి మీ అందరికీ మనవి చేసేది ఏంటంటే, మీరు ఎవరిని నమ్మినా కానీ దేవుడైతే మాత్రం చాలా సుస్పష్టంగా అనేకమైన సందర్భాలను ఉద్దేశించి ఉదాహరించి మీకు ముందే చెప్పాడు. ఇప్పటికే మీకు ఎన్నో సందర్భాలు అయితే కనుక అర్థమై ఉంటుందండి. నమ్మికే ఉంచవద్దు, స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దు, ముఖ్య స్నేహితుని కూడా నమ్మొద్దు. కొంతమంది వాళ్ళే వాళ్ళే మీ ప్రాణం కూడా తీస్తారు. వాళ్ళే మీ కొరకైతే కనుక ప్రాణం తీయటానికి పొంచి ఉండే పరిస్థితి ఉంటుంది. దావీదు గారిని మోసం చేయటానికి కొంతమంది ఉన్నారు, యేసు ప్రభును మోసం చేయటానికి ఇస్కరియోతు యూదా ఉన్నాడు. తెలుసా మీకు ఆ సంగతి? ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే కనుక ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. దావీదుకి అహీతోపెలు లాంటి వాడైతే కనుక ఆయన ప్రాణానికి అయితే కనుక ముప్పు తీసుకొచ్చాడు. యేసు ప్రభునైతే కనుక ఇస్కరియోతు యూదా నిజంగా ముప్పది వెండి నాణేలకి అమ్మేసి యేసు ప్రభుని చంపేశాడు. మీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా మీరు ఎవరినైతే బాగా నమ్ముతున్నారు, ఎవరితో అయితే కనుక మీ హృదయంలోని రహస్యాలు పంచుతున్నారు, ఎవరినైతే కనుక నావాడన్న ఉద్దేశంతో నెత్తి మీద పెట్టుకుని మీరు పూజిస్తున్నారో, ఏదో ఒక రోజు వారి వల్లనే మీకు ఆపద కలుగుతుంది. ఆ సమయంలో మీకు పిచ్చెట్టినట్టు ఉంటుందంట. ఇక మతి స్థిమితం తప్పినట్టు అయిపోద్ది. ఏంటిది, నేను ఎంత నమ్మానో, నాకు ఎలా జరిగింది ఏంటి?
నేను నమ్మినందుకు నన్ను ఎంత బాగా మోసం చేశారన్న ఉద్దేశంతో పిల్లల్ని బట్టేనండి, మనకు అనుకున్న పిల్లల్ని బట్టే మనకైతే కనుక తీవ్రమైన వేదనకు గురయ్యే పరిస్థితి వస్తుంది. కట్టుకున్న భర్తను భార్యను బట్టి కూడా మనమైతే కనుక పడకూడని బాధలు పడే పరిస్థితి వచ్చింది. నేను ఎంతగా నమ్మాను, నన్ను నేను వాళ్ళకి అప్పగించుకున్నాను కదా, వాళ్ళ కొరకు నేను అరిగిపోయాను కదా, కరిగిపోయాను కదా, ఇన్ని చేస్తే చివరికైతే కనుక నన్ను మోసం చేస్తారా అన్న ఉద్దేశంతో మనమైతే కనుక పడరాని పాటలు, అనుభవించకూడనంత వేదన దుఃఖం అనుభవించే పరిస్థితి మన దగ్గరకు వస్తుందండి. అందుకనే అంటున్నాడు ఇక్కడ మాట్లాడేటప్పుడు దావీదైతే మాత్రం ఏదో ఈ వీళ్ళ కాకపోతే వాళ్ళు, వాళ్ళ కాకపోతే వాళ్ళని మనుషుల దగ్గరికి వెళ్ళి నమ్మలేదు. ఆయన మనుషుల్ని ఆశ్రయించడానికి దావీదు ప్రయత్నించలేదు. అలాగే యేసు ప్రభువారి దగ్గరికి వచ్చేటప్పుడు కూడా ఆయన మనుషులు నమ్మటానికి ప్రయత్నించలేదు. ఏదో పిలాతుని అడిగితే పని అవుద్దేమో, హేరోదు రాజుని బ్రతిమలాడుకుంటే పని అవుతుందేమో, పోనీ ప్రధాన యాజకుల ముందు క్షమాపణ చెప్పేస్తే పని అవుతుందేమో అని అనుకున్నారు. కానీ వీళ్ళెవ్వరూ కూడా అయితే కనుక ఆ సమయానికి యేసు ప్రభు సాయం చేయలే. అయిన వారు అనుకున్న వారు ఒక్కరు కూడా దగ్గరికి ఎవరూ రాలేదండి. అందరూ కూడా అయితే కనుక పొంచి ఉన్నారు. అందరూ కూడా నీ ప్రాణము కొరకు పొంచి ఉన్నారన్నమాట. మీకా గారు చెప్పిన మాట ఐదవ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు అందులో ఉన్నది, ప్రతివాడు కిరాతకుడే తన సహోదరుని ప్రాణము కొరకు పొంచి ఉండేవారు. అవకాశం దక్కితే కనుక నిన్ను చంపి నీ కలిగింది తీసేసుకోవాలనుకుంటారు వాడు. నీకు ఏదైతే కలిగిందో దాన్ని అయితే కనుక తీసుకోవటం కోసం అన్నట్టుగా నీ ప్రాణం తీయటానికి కూడా వాళ్ళు ముందుకు వస్తారు కదా. అందుకనే నమ్మకం ఎవరి మీద పెట్టుకోవాలో తెలుసా? నేను మనుషులు నమ్ముకుంటే ఈ రోజు కాకపోతే రేపైనా మోసం చేస్తారు. నేను మనుషుల్ని ఆశ్రయిస్తే కనుక వాళ్ళు ఎప్పటికైనా కానీ ఏదో ఒక రోజు నన్ను నిరుత్సాహపరుస్తారు. నా నమ్మకాన్ని ఒమ్ము చేసేటట్టుగానే ఈ లోకం ఉంది కానీ ఏ ఒక్కరు కూడా నా నమ్మకాన్ని నిలబెట్టే పరిస్థితిలో లేరు. అందుచేత నేను నమ్మదగిన ఏకైక వ్యక్తి ఎవరో తెలుసా? దేవుని దగ్గరికి వచ్చినప్పుడైతే కనుక భక్తులందరూ చెప్తున్నారు నమ్మదగిన వాడు. అందుకని సందేహం లేకుండా ఇరవై ఆరో కీర్తన చదువుతున్నప్పుడు దావీదు గారు చెప్తున్నారు, ఏమీ సందేహపడకుండా నేను నీ యందు నమ్మిక ఉంచున్నాను. మనుషులనైతే నేను నమ్మట్లేదు. మనుషులు ఇలా చేస్తారన్న సంగతి నాకు తెలుసు. అందుకనే వాళ్ళు మోసం చేసినప్పుడు కూడా నాకేమీ అనిపించదు. నా దగ్గర అయితే కనుక సొమ్ము దొంగతనం చేసి వెళ్ళిపోయినప్పుడు కూడా నాకేమీ అనిపించదు. మాయ మాటలు చెప్పి తిరిగి చేస్తామని చెప్పి కూడా మన వస్తువులు తీసుకెళ్ళిపోయి మళ్ళీ ఇవ్వకుండా పోయినప్పుడు కూడా భయం అనిపించదు. ఎందుకంటే వీళ్ళు మనుషులు, వీళ్ళు వీళ్ళ నేచర్ ఏంటంటే కనుక మోసం చేయటమే నేర్చుకున్నారు. దుష్టుని ఎందున్న లోకం కదా, దుష్టుని యొక్క ఆలోచన చొప్పున వాళ్ళు ఉంటారు. అందుకని ఇక లోకాన్ని గురించి నాకు పెద్ద బాధ లేదు. నేను లోకాన్ని నమ్ముకోవట్లేదు, కానీ నేను దేవుణ్ణే నమ్ముకుంటున్నాను. ఎందుకంటే ఆయన నమ్మదగినవాడు, ఆపత్కాలమందు నాకు సహాయము చేయగలిగిన వాడు. లోకంలో మనుషులందరూ నన్ను విడిచిపెట్టినప్పుడు కూడా నిరంతరము కూడా నన్ను కాచి కాపాడే దేవుడు కదా. మాట మీకు అర్థమైందా? భక్తులందరూ ఇదే చెప్పారండి. ఇదిగో దావీదు స్వయంగా ఈ కీర్తన రాశారంటే తనకి ఎదురైన అనుభవాన్ని బట్టి రాస్తున్నాడు. చివరికి ఎంతవరకు వచ్చిందంటే ఏ దేశం కోసమైతే తను పాటుపడ్డాడు, ఏ ప్రజల కోసమైతే కనుక తన ప్రాణం పెట్టడానికి ఇష్టపడ్డాడు, ఏ దేశం కొరకైతే కనుక చేతిలో కత్తిపుచ్చుకునే రక్తపాతం సృష్టించడానికి కూడా ఇష్టపడ్డాడో, చివరికి ఆ దేశమే ఈయన గెంటేసిందండి.
ఆ ఇజ్రాయేలీ దేశమే ఈయనైతే కనుక బయటికి గెంటేసింది. నా దగ్గర ఉండటానికి లేదనుకుంటూ పారిపోయాడు అక్కడి నుంచి ప్రాణరక్షణ కోసం. వెళ్ళి శత్రు దేశానికి వెళ్ళి అక్కడ ఆశ్రయం కోరుతున్నాడు. వాళ్ళేమన్నారు తెలుసా? ఇదేంటి ఎన్నాళ్ళు నువ్వేమో ఇజ్రాయేలీ దేశానికి రాజుగా ఉండి మాకైతే కనుక ఎంతో అన్యాయం చేసావు, ఇప్పుడు నువ్వు మా దగ్గరకు వచ్చి నువ్వు కూర్చుంటే కనుక మేము ఊరుకుంటామా? ఎన్నాళ్ళు మాకు చేసిన కీడును బట్టి నిన్ను కూడా చంపేస్తామని మీదకు వస్తున్నారు. ఆ టైంలోనే వెర్రోడుగా మారి వెర్రోడుగా నటించి, బాబు గతకాలపు జ్ఞాపకాలు నాకేమీ లేవు, బుర్ర మీద దెబ్బ తగిలింది, మైండ్ చెడిపోయింది, నాకు నాకు పిచ్చి పట్టింది అన్నట్టుగైతే కనుక వెర్రివాని వల్ల నటించి తప్పించుకున్నాడట. ఈరోజు మనము కూడా అలాగే తప్పించుకుంటున్నామా? ఎన్నిసార్లు అని తప్పించుకోగలం? ఏదో ఒక రోజు అయితే కనుక మనం చేసిన పని, భర్త కోసం భార్య కోసం ఈరోజు చేయకుండా ఎన్నో పనులు చేసాం మనం. మన కొడుకు కూతురు కోసం ఎన్నో పనులు చేయకుండా కూడా చేస్తాం. మాట్లాడకూడని మాటలు కూడా మాట్లాడతాం, పచ్చి అబద్ధాలు. నా కొడుకు గొప్పోడు, నా కూతురు గొప్పది, మా ఆయన బంగారం, మా ఆవిడైతే దేవత, ఇలాంటి మాటలు మీ అందరూ మాట్లాడతారు కదా. మీరందరూ కూడా అయితే కనుక నిజం కాని దాన్ని కూడా మనుషుల ముందు గొప్ప కోసమైతే మీరు మాట్లాడతారు. కానీ ఏదో ఒక రోజు మీరు మాట్లాడిన ఈ మాట మీ పీక చుట్టుకుంటుంది. నీ కొడుకు మంచోడు అన్నావు కదమ్మా, నీ భర్త దేవుడు అన్నావు కదా తల్లి, నీ భార్య అయితే కనుక దేవత అన్నావు కదరంట్రా, ఇప్పుడేంటి మళ్ళీ ఆవిడ గురించి తప్పు చెప్తున్నావు అని చెప్పి మనం చెప్పినా వినరు. రోజుకో మాట చెప్తే కనుక వినరు. మనమేమో మనుషులు గొప్ప చేయటం కోసం వాళ్ళ మీద మనకేదో ప్రేమ ఉందని చెప్పి వాళ్ళేమో ఆకాశానికి ఎత్తి వాళ్ళ నష్టాన్ని కష్టాన్ని కలిగించిన రోజున మనం ఏడవలసిన పరిస్థితి వస్తుంది. సో ఆ దుస్థితి మనకు రాకూడదు. అందుకని మనుషుల మీద నమ్మకం పెట్టుకుని చివరికి మనమైతే ఏదో నిరుత్సాహపడే పరిస్థితో, లేదనుకుంటే కనుక మన నైరాశ్యము మన బ్రతుకులు వచ్చే పరిస్థితి రానియకుండా ఉండటం కోసం ఇదిగో దావీదు గారు అయితే కనుక ఒకటే చెప్తున్నారు, నాకు ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతావన్న సంగతి నాకు తెలుసు, ఏ మనుషులు నమ్మదగిన వాడు అన్న సంగతి కూడా నాకు తెలుసు. అందుచేతనే నా నమ్మకం నేను మనుషుల మీద పెట్టుకోలేదు. ఎవరి మీద పెట్టుకున్నాను? నేను దేవుని నమ్ముకున్నాను. దేవుడైతే కనుక శాశ్వతుడు, ఆయన నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉంటాడు. మనుషులైతే నిన్న మాట్లాడిన మాట ఈరోజు మాట్లాడరు, ఈరోజు మనం పొగిడేవాళ్ళు రేపొద్దున మళ్ళీ తిడతారు మనం. మనుషులకి నిలకడ లేదు, ఏ సమయానికి ఎప్పుడు ఏ మాట మాట్లాడతారో తెలియదు. అందుకని ఏ మనిషిని నమ్మకండి, ఏ మనిషిని మీద కాకుండా దేవుణ్ణి నమ్మండి. ఆయన మాత్రమే నమ్మదగిన వాడు కదా, ఆయనే మనల్ని సృష్టించిన వాడు. ఈరోజు మన ఒంట్లో ప్రాణం పోసిన వాడు ఆయన. మన అనుక్షణము కూడా మన జీవిత గమ్యాన్ని అయితే కనుక నిర్దేశించేవాడు. ఆపద కలిగిన అవసరం వచ్చినప్పుడు కూడా మనుషులు ఎవరికైనా సాయం చేయలేని పరిస్థితుల్లో కూడా దేవుడు మాత్రమే మనకైతే కనుక సహాయం చేయగలిగే శక్తి కలిగిన వాడు. అలాంటి గొప్ప దేవునికి మీరు ఎల్లప్పుడూ కూడా వినయంగా నమస్కరించండి, ఆయన ఎల్లప్పుడూ కూడా ఆయన సన్నిధులు అయితే కనుక నేను వేడుకోనండి అని భక్తుడైతే కనుక చెప్తున్నారు. ఇప్పుడు ఒకసారి ఆ కీర్తన చదువుతున్నాను చూడండి. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. అంతేగా నా నోటంటే ఎల్లప్పుడూ కూడా అమ్మా నాన్న గురించి రాదు. నేను ఎల్లప్పుడూ కూడా భర్తను గురించో భార్యను గురించో భజన చేయను. నేను ఎల్లప్పుడైతే కనుక నాయకుల గురించో అధికారి గురించో భజన చేయను. ఎందుకంటే నేను భజన చేస్తే ఏంటి కలిసి వచ్చింది ఏంటి?
లోకంలో మనుషులు భజన నేను చేస్తే, అది కొడుకు కూతురు గురించో అన్నదమ్ముల గురించి నేను భజన చేస్తే ఏమవుతుంది? మనం ఎవరి గురించి అయితే కనుక భజన చేస్తున్నామో ఏదో ఒక రోజు వాళ్ళే మనకైతే కనుక బాధను కలిగించే పరిస్థితులు వస్తున్నారు. అందుకనే నేను మనుషులు భజన చెయ్యను, నిత్యము దేవుని కీర్తి నా నోట నుండును. నేను అన్ని ఆయన్ని కీర్తిస్తాను. అమ్మ గొప్పది, నాన్న గొప్పది, భర్త గొప్పడు, భార్య గొప్పది, కొడుకు కూతురు, ఇది కాదండి, దేవుడు గొప్పడు. లోకంలో ఉన్న వారందరికంటే కూడా దేవుడు గొప్పడు. ఆయన మాత్రమే గొప్పడు. కీర్తివంతుడు ఎవరున్నారనుకుంటే ఆయన. లోకంలో మనుషులు సంపాదించుకునే కీర్తి నిజమైనది కాదు, అది నిలకడగా ఉండేది కాదు. ఈరోజు మనం ఎవరినైతే పొగుడుతున్నామో అది నిశ్చయం ఉండదు, మన నోటితోనే. ఈరోజు మనం ఎవరినైతే పొగుడుతామో రేపు ఖచ్చితంగా మన నోటితో వాళ్ళే తిడతాం. గడిచిన కాలంలో మనం ఎవరినైతే పొగిడామో వారిని ఈరోజు మనం తిడుతున్నాం. వాళ్ళ గురించి పూర్తిగా తెలియనప్పుడు మనమైతే కనుక వారి పక్షానే ఉంటున్నాం. రాజకీయవేత్తల దగ్గరికి వచ్చినప్పుడు కూడా చూడండి, కావలిస్తే ప్రతి ఎలక్షన్కి మన ఆలోచన మారిపోతూ ఉంటుందండి. ఒక్కొక్క ఎలక్షన్కి ఒక్కొక్కరిని పొగుడుతాం మనం, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్కి వారిని మనం తిట్టే పరిస్థితి వస్తుందండి. ఆటగాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు క్రికెట్ ఆట ఆడుతున్నారు అనుకోండి, మొన్నటి మ్యాచ్లు అయితే కనుక గెలిచారని ఉద్దేశంతో ఆనందంతో మనం చప్పట్లు కొట్టినా మళ్ళీ రేపొద్దున ఓడిపోతే కనుక మళ్ళీ బండబూలు తిట్టేది కూడా మళ్ళీ మనమే. ఎందుకంటే ఏది నిజం కాదు. మనుషుల యొక్క కీర్తి శాశ్వతం కాదు, కానీ దేవుని కీర్తి శాశ్వతం. ఆయన గురించి రెండో మాట మాట్లాడటానికి అవకాశం లేదు. ఆయన మనుషులాగైతే కనుక రూపాంతరం చెందేవాడు కాదు, మారిపోయే పరిస్థితి రాదు, మార్పు లేనివాడు. అక్కడ గురించి చెప్పేటప్పుడైతే కనుక ఆయన నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉండేవాడు, ఆయన మార్పు లేనివాడు. నిన్న ఏ స్టేట్మెంట్ అయితే ఇచ్చామో ఈరోజు కూడా అదే స్టేట్మెంట్ ఖచ్చితంగా ఇవ్వచ్చు. ఇవాళ ఏదైతే ఇచ్చామో పది సంవత్సరాల తర్వాత కూడా సేమ్ స్టేట్మెంట్. మన బ్రతుకులైతే కనుక దేవుడు చేసిన మేలును బట్టి ఆయన అయితే కనుక అలాగే కొనియాడే పరిస్థితి వస్తుంది. అందుకని నిత్యం ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. మీరందరూ కలిసి అయితే కనుక ఆయన ఘనపరుద్దాం, దేవుణ్ణి ఘనపరుస్తాం. మనుషులు కాదు మనం సన్మానం చేయాల్సిందే, మనుషులు కాదు మనం పువ్వులు చల్లాల్సిందే, మనుషులు కాదు మనం జిందాబాదులు కొట్టాల్సిందే. ఎందుకంటే ఈరోజు జిందాబాదు కొట్టిన నోటితోనే రేపొద్దున మళ్ళీ వాళ్ళు ముర్దాబాద్ అనుకున్న రోజు వస్తుంది. ఈ రోజైతే కనుక వాళ్ళు జై ఇది జై జై అని కొట్టిన వాళ్ళ మీద రేపొద్దున డౌన్ డౌన్ అనాల్సిన పరిస్థితి వస్తుంది. కావాలనుకుంటే చూడండి, లోకంలో మన పాలించే మంత్రుల దగ్గరికి వచ్చిన ముఖ్యమంత్రుల, ప్రధానమంత్రుల, ఎమ్మెల్యేల గురించి ఆలోచించండి. ఐదు సంవత్సరాలు గడిచినప్పటికల్లా మనలో మార్పు అండి. ఒకప్పుడు ఎవరిని పొగిడామో ఇప్పుడు వాళ్ళు ఓడిపోవాలని కోరుకుంటాం. మళ్ళీ ఎవరైతే ఓడిపోయారో మళ్ళీ వాళ్ళు గెలవాలని కోరుకునే మనస్తత్వం. ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయండి. ఏ మనుషులు కూడా అయితే కనుక స్థిరంగా ఉండడం. అందుకని దేవుణ్ణి ఘనపరచండి, ఆయనలో మార్పు ఉండదు.
మనుషులే కానీ మార్పు చెందడు. మీరు పెట్టుకున్న నమ్మకాన్ని ఆయన ఒమ్ముడు చేయడు. మనుషుల మీద మనకి ఎందుకు కోపం వస్తుంది అనుకుంటే, మనుషులు ఎందుకు మారుస్తున్నారు అనుకుంటే, మనం ఎవరినైతే నమ్మామో నమ్మిన వారు మనల్ని కనుక మోసం చేస్తున్నారు. మన నమ్మకాన్ని ఒమ్ము చేస్తున్నారు కనుకనే వారి మీద మనకి సరైన అవగాహన లేకుండా పోతుంది. అందుకని వారి మీద మనకి ప్రేమ కలగట్లేదు. భార్యాభర్త మీద కూడా చివరికి పోయింది అక్కడే. కొడుకు కూతురు మీద కూడా మన ప్రేమ పోయింది అనుకుంటే కారణం అక్కడే. తల్లిదండ్రుల మీద కూడా మన నమ్మకం కోల్పోయి అనుకుంటే కారణం అక్కడే. మన నమ్మకాన్ని వాళ్ళు నిలబెట్టుకొనలేని పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళు నిలబెట్టుకోలేకపోతున్నారు. కానీ దేవుని దగ్గరికి వస్తే ఆయన నమ్మదగినవాడు. ఒకటే మాట, ఏ పరిస్థితులైనా కానీ దేవుడైతే కనుక నమ్మదగినవాడు. అందుకనే నేను ఆయన్నైతే కనుక నమ్ముకుంటున్నాను, నాతో కలిసి మీరందరూ కూడా అయితే కనుక ఆయన్ని ఘనపరచమని దావీదు గారు చెప్తున్నాడు. ఇదే మాటనైతే కనుక యేసుప్రభు వారు శిలువలో కూడా అదే చెప్పారు. ఆయన నాలుగో మాట పలికేటప్పుడు, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి. అయిన వారందరూ చేతులు విడిచిపెట్టిన, అయిన వారందరూ కూడా యేసు ప్రభుకు దూరం అయిపోయిన మనుషులు బట్టి ఆయన ఎక్కడ కూడా బాధపడలేదండి. వీళ్ళు ఇంతే, వీళ్ళ ఆపద వచ్చినప్పుడు ఎవరో మన దగ్గర ఉంటారు, దీనికోసం క్రొత్తగా ఏడవలసిన ఆవశ్యకత లేదు. వీళ్ళ పరిస్థితి ఇంత, వీళ్ళ నేచర్, వీళ్ళ స్వభావం ఇంత, కాబట్టి దాని గురించి మనం పట్టించుకోవద్దు. కానీ దేవుడు మాత్రం నా చెయ్యి విడిచిపెట్టకూడదన్న ఉద్దేశంతో ఆ దేవునికైతే ఆయన మనవి చేసుకున్నాడు. ఆ దేవునికే తను తను అప్పగించుకున్నాడు. ఆ దేవుని పేరు చెప్పిన ఈ లోకాన్ని నుంచి అయితే కనుక ఆయన సెలవు తీసుకున్నాడు. కాబట్టి మనము లోకం వైపు కాకుండా యేసుక్రీస్తు మరణాన్ని బట్టి మనం నేర్చుకునే అంశం, ఆయన కృపను బట్టి మనకైతే కనుక లభించిన గొప్ప అదృష్టం అంటే కనుక ఆ పరలోకముందున్న దేవుని మీద మనం ఆధారపడటం, ఆ దేవుని నమ్ముకుని బ్రతకటం, మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవునికి మనం ఎల్లప్పుడూ కూడా అయితే కనుక కృతజ్ఞులుగా ఉండటానికి, ఆయన ఏదో భయభక్తులు కలిగి జీవించినప్పుడు తప్పకుండా దేవుడు మనకి తన కృపను బట్టి అయితే కనుక నిండైన ఆశీర్వచనం అయితే కనుక మనకి దయచేస్తారు. మనకైతే కనుక తప్పకుండా ఆయన సన్నిధిలో చావలసిన చక్కటి నడిపింపు ఉంటుంది. మరి అట్టి కృప మనం అందరం పొందాలని, ఆ దేవుని చిత్తానికి తగినట్టుగా మనందరం కూడా జీవించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటే నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.